ప్రస్తుతం లైవ్ లో తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే పవన్ కళ్యాణ్ అలాగే తనూజ వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటున్నారు ఈ రోజు బిగ్ బాస్ ఎలాంటి టాస్కులు పెడతారని. ఈ కిందలో భాగంగానే డెమోనేమో పాపం ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. అయితే డెమోన్ ఉల్లిపాయలు కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకు అంటే గనక ఆడవాళ్ళకైతే ఉల్లిపాయలు కట్ చేయడానికి అలవాటు ఉంటుంది, కానీ మగవాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. సో ఇక ఇందులో భాగంగానే తనూజ అయితే గనక అక్కడి నుంచి ఏం డెమోన్ నీకు హెల్ప్ చేయనా అంటే వద్దు పర్వాలేదు అని అంటూ డెమోన్ చెప్పినప్పటికీ పాపం తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారడంతో వెంటనే తనూజ అక్కడి నుంచి డెమోన్ దగ్గరికి వెళ్ళి ఇలాగివ్వి నేను కట్ చేస్తాను ఉల్లిపాయలంటూ తీసుకుంది తనూజ. అయితే డెమోన్ అన్నాడు, వద్దులేరా నేను కట్ చేస్తాను అంటే ఏం పర్వాలేదు, మనలో మనం పని చేసుకుంటే ఏమైంది, అయినా నువ్వు అంతలా ఏడుస్తున్నప్పుడు నేను నిన్ను చూసి నేను అక్కడ కూర్చోలేను కదా, ఏదేమైనా సరే మాకున్నట్టు అలవాటు మీకు ఉండదుగా అంటూ పాపం డెమోన్ చేతిలో నుంచి తీసుకొని తనూజ అయితే చక్కగా ఉల్లిపాయలు కోసింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎప్పుడు ఏ పని దొరికితే ఆ పనిని ఎగ్గొట్టడానికి చూస్తారు, కానీ తనూజ చేతిలో పని లాక్కుంటుంది. అందుకే కదా తనూజకి ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యాన్స్ అయిపోతున్నారు. సో మరి మీరేమంటారు? తనూజ యొక్క గొప్ప మనసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. డెమోన్ ఎప్పటికప్పుడు తనూజాని ఎలాంటి విధంగా ఇబ్బంది పెట్టినా సరే తనూజ మాత్రం డెమోన్ని అసలు ఏం అందనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.